వైకుంఠ ద్వారం గుండా ఒక్కసారి వెళ్తే వైకుంఠ లోకానికే వెళ్ళిన ఫలితం అంటారు. అసలు ఆ ద్వారం ఎందుకు ఎప్పుడూ మూసే ఉంటుందో తెలుసా? వైకుంఠ ద్వారం సాధారణ ద్వారం కాదు. ఇది వైకుంఠ లోకానికి ప్రతీక అని భక్తుల నమ్మకం. అందుకే సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే వైకుంఠ ఏకాదశి నాడు తెరుస్తారు. మిగతా రోజుల్లో మూసి ఉంచడం ఆ ద్వారపు పవిత్రతను కాపాడటానికే. ఈ ద్వారం గుండా వెళ్ళిన భక్తుడికి మోక్ష మార్గం తెరుచుకుంటుంది అని పురాణ విశ్వాసం. అందుకే లక్షలాది మంది భక్తులు ఆ ఒక్క రోజుకోసం ఎదురుచూస్తారు. వైకుంఠ ద్వారం లోపల సన్నని మార్గం ఉంటుంది. ఆ మార్గం చివర స్వామి అంతరాలయం వైపు తీసుకెళ్తుంది. వైకుంఠ ద్వారం లోపల రెండు వైపులా ద్వారపాలకుల విగ్రహాలు ఉంటాయి. వారి పేర్లు జయుడు, విజయుడు. వీరు వైకుంఠ ద్వారాన్ని కాపాడే దైవ ద్వారపాలకులు. వైకుంఠ ద్వారం గుండా వెళ్లడం ఒక దర్శనం కాదు, ఒక జన్మకు దొరికే అదృష్టం. మీరు ఎప్పుడైనా ఈ ద్వారం గుండా వెళ్లారా? కామెంట్లో చెప్పండి.